పైలట్ అవ్వాలంటే ఎంత ఖర్చు అవుతుంది, మనం పైలట్ అయిన తర్వాత ఎంత శాలరీ వస్తుంది అనే విషయం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కమర్షియల్ పైలట్ కావాలంటే సుమారు ఇంటర్మీడియట్ ఫిజిక్స్, కెమిస్ట్రీ తప్పనిసరిగా రావాలి. దాని తర్వాత DGCA గుర్తింపు పొందిన ప్లేయింగ్ స్కూల్లో ట్రైనింగ్ తీసుకుని ఉండాలి. CPL licence కూడా సంపాదించాలి. ఇది చిన్న విషయం కాదు. కనీసం 200 గంటలు ఫ్లైట్ ట్రైనింగ్, అలాగే ఎగ్జామ్స్, మెడికల్ టెస్టులన్నీ పాస్ అవ్వాలి. ఇప్పుడు ఖర్చు ఎంత అవుతుందో తెలుసా? 35 లక్షల నుంచి కోటి రూపాయల వరకు అవుతుంది. మీరు జాయిన్ అయ్యే స్కూల్ని బట్టి, అక్కడ ఉన్న ట్రైనింగ్ని బట్టి ఇది ఖర్చు 30 లక్షల నుంచి కోటి రూపాయల వరకు ఉంటుంది. ఇంకా పైలట్ నడపడానికి మాత్రమే కాదు, ఫ్లైట్ ప్లానింగ్, వాతావరణ విశ్లేషణ, టెక్నికల్ చెక్స్, ఎమర్జెన్సీ డిసిషన్ అన్ని రెస్పాన్సిబిలిటీ మీ మీదే ఉంటాయి. ఇంకా శాలరీ విషయానికి వచ్చేసరికి కొత్తగా జాయిన్ అయిన పైలట్ 1 నుంచి 1.5 లక్షల నుంచి 3 లక్షల వరకు ఉంటుంది. కొంచెం ఎక్స్పీరియన్స్ వస్తే 4 నుంచి 6 లక్షలు ఉంటుంది. ఒకవేళ కనుక మీరు కెప్టెన్ అయితే 8 లక్షల నుంచి 12 లక్షల నుంచి ఎంతైనా ఉండొచ్చు.